ఉన్నాయి. దానికి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ప్రతి చోట కూడా పిల్లలు చదువుకోవడానికి రీడింగ్ రూమ్లు ఏర్పాటు చేస్తే ఈ లైబ్రరీల మీద ఈ భారం తగ్గుతుంది. అట్లాగే ప్రభుత్వాలు పుస్తకాలు కొనట్లేదు. అంటే పుస్తకాల మీద పెట్టుబడి పెట్టడం చాలా చిన్న చిన్న లైబ్రరీస్ చాలా ఎక్కువగా చాలా చోట్ల మనకు లైబ్రరీ స్టాఫ్ లేదు. దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లైబ్రరీలో కొత్త రిక్రూట్మెంట్ లేదు. రెండు రాష్ట్రాల్లో కూడా లైబ్రరీ సెస్ పేరుతో కొన్ని కోట్ల రూపాయల డబ్బు ప్రభుత్వాల దగ్గర ఉన్నా కానీ రిక్రూట్మెంట్ చేయట్లేదు. ఇటువంటివన్నీ విధానపరమైన సమస్యలు ఉన్నాయి. ప్రజల్లో ఇప్పుడు మనం ప్రజల్లో జీవన సరళి గురించి మాట్లాడుతున్నాం. సెల్ ఫోన్లు నుంచి పిల్లల్ని దూరంగా ఉంచమని అది అయ్యే సాధ్యమైన విషయం కాదు. భౌతిక పుస్తకం మాత్రమే చదవండి, ఎలక్ట్రానిక్ పుస్తకం చదవకూడదు అని చెప్పడం కూడా మనం ఇంప్లిమెంట్ చేయలేము. మనం ఏమి చేయగలమో దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. పుస్తకం ఏ ఫామ్లో ఉన్నా కూడా పుస్తకమే, రీడింగ్ ఏ ఫామ్లో చదివినా కూడా రీడింగే. ఇప్పుడు జనరేషను మొబైల్ ఫోన్ల ద్వారా, తర్వాత ఇతర ఎలక్ట్రానిక్ సాధనాల ద్వారా ఎటువంటి జ్ఞానాన్ని సంపాదిస్తున్నారో, ఏమి చదువుకుంటున్నారో వాటి గురించి మనం ఏకపక్షంగా ఒక అభిప్రాయాన్ని కల్పించుకోవడం కూడా మంచిది కాదు. పిల్లలకు తెలిసిన చాలా విషయాలు పెద్దవాళ్ళకి తెలియదు. మనం వాళ్ళకు చాలా విషయాలు తెలియదు అని అనుకుంటున్నాం, వాళ్ళకి తెలిసిన విషయాలు మనకు తెలియదు. కాబట్టి నాలెడ్జ్ సోర్సింగ్ అనేది ఫామ్ ఏదైనప్పటికీ, డివైస్ ఏదైనప్పటికీ మనం అన్నింటినీ ప్రోత్సహించే విధంగా ఉండాలి. ఒకే లైబ్రరీలో మనం వెస్ట్లో చూస్తున్నాం, ఒకే లైబ్రరీలో ప్రింట్, ఎలక్ట్రానిక్, రకరకాల మోడ్స్ ఆఫ్ రీడింగ్కి అవకాశం ఉండే విధంగా ఉంది. అటువంటిది మనం చేయాలి. ఒక సమగ్రంగా సివిల్ సొసైటీ ఈ విషయాన్ని సీరియస్ ప్రభుత్వాలు ఎట్లాగో తీసుకోవట్లేదు. సివిల్ సొసైటీ ఈ పుస్తకాలకు సంబంధించిన విషయాన్ని ఒక ముఖ్యమైన మానవ అభివృద్ధికి సంబంధించిన ముఖ్యమైన విషయంగా తీసుకొని ప్రభుత్వాలు విధానాల్లో మార్పు తీసుకొచ్చేటట్టుగా, ప్రజల యొక్క ఆలోచన విధానంలో మార్పు తీసుకొచ్చేటట్టుగా రెండు రకాలుగా మనం రెండు ఫ్రంట్స్లో కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. లైబ్రరీస్ గ్రాంట్స్ పెంచమని, లైబ్రరీలను అపాయింట్ చేయమని, లైబ్రరీ పుస్తకాలు కొనమని మనం డిమాండ్ చేయాల్సి ఉంది. ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా కొత్త పుస్తకాలను ఒక వెయ్యి పుస్తకాలు, రెండు వేల పుస్తకాలు ప్రభుత్వమే కొనాలి, ఇన్నిన్ని కాపీలు చొప్పున అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటే, ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ పేరు మీద ఇంత డబ్బు ఖర్చు చేస్తున్న ప్రభుత్వాలు పుస్తకాల మీద కూడా చేయొచ్చు. దాంట్లో దుర్వినియోగం ఉంటుంది, అవన్నీ సమస్యలు ఉన్నాయి. కానీ దాన్ని ఎట్లా నియంత్రించవచ్చో ఆలోచించదు. కానీ ప్రభుత్వాలు తప్పనిసరిగా కొనేటట్టుగా చేయాలి. అట్లాగే ప్రైవేట్ పార్ట్నర్షిప్ కూడా పెంచాలి. అంటే వ్యక్తులు మన దగ్గర ఈ గ్రంథాలయ ఉద్యమం అంతా కూడా వ్యక్తుల ఉదారత మీద, వాళ్ళ కంట్రిబ్యూషన్స్ మీద ఆధారపడింది. ఇవాళ సమాజంలో కూడా ఎవరైనా కంట్రిబ్యూట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు ముందుకొచ్చి గ్రంథాలయాలకు డొనేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మొత్తం చైతన్యానికి సంబంధించిన విషయం. మనం జనరల్గా పుస్తకం అని చెప్తున్నాము. పుస్తకం అంటే తార్కిక శక్తి, కొత్త విషయాన్ని తెలుసుకోవటం, ప్రపంచాన్ని మార్చడానికి మన జ్ఞానాన్ని ఉపయోగించడం. అటువంటి ఇంటర్ప్రిటేషన్ లేకుండా కేవలం పుస్తకం అనేది మనల్ని ఇన్స్పైర్ చేయదనుకుంటారు. పుస్తకం మంచి పుస్తకం, మంచి పుస్తకాన్ని మనం ప్రమోట్ చేయాలి. అందుకోసం రీడింగ్ని వ్యాపింపజేయడానికి ఇటువంటి క్యాంపెయిన్స్ చాలా అవసరం.
మొదలు ఆంధ్రప్రదేశ్లో చేశారు, అక్కడి నుంచి Telangana కూడా తీసుకొచ్చారు. Telangana సమాజంలో ఆల్రెడీ ఇక్కడ స్వచ్ఛందంగా గ్రామాల్లో లైబ్రరీస్ నడుపుతున్న వాళ్ళు చాలామంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు చాలామంది పెద్దగా ప్రచారం లేకుండా కూడా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని ఉద్యమంగా మనం మార్చి అనుసంధానం చేస్తే ఇక మరింత బలంగా మనం ప్రభుత్వం మీద, ప్రజల సమాజం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. Thank you.
ధన్యవాదాలు సార్. గ్రంథాలయ ఉద్యమం యొక్క ఇవాళ ఆవశ్యక.